హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు ముక్కనుమ కదా, మేమందరం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ మా పిన్న అయితే కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేస్తుంది. పొయ్యి మీద చేస్తుంది ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేగించేసుకోవాలి. మా పిన్ని అమ్మ కలిసి బయట పొయ్యి మీద బిర్యానీ చేస్తున్నారు. మా అమ్మమ్మ అయితే లోపల కర్రీస్ ప్రిపేర్ చేస్తుంది. మేమందరం వచ్చాం కదా, ఇక మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఇలా చుట్టాలందరూ కలిసేది సంక్రాంతికే కదా. ఎన్ని పనులు ఉన్నా సరే ఖచ్చితంగా సంక్రాంతికి అందరూ ఒకచోటే ఉంటారు. తర్వాత ఇందులో పొటాటో పీసెస్ అలాగే దంచుకున్న యాలకులు ఒక 2-3 వేసుకోవాలి. ఇవన్నిటిని ఇలా వేగించుకుంటూ ఉండాలి. కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడు కింద గిన్నెకి మట్టి రాస్తే కింద గిన్నెకి మసవకుండా ఉంటుంది, తోమినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుని వేగించుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకొని కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. తర్వాత మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలా మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో అన్ని బియ్యము అన్ని వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిపైన మూత వేసుకుని వాటర్ మరగనివ్వాలి. వాటర్ అంతా మరిగిపోయిన తర్వాత బియ్యం నీట్గా వాష్ చేసుకుని ఇందులో వేసేసుకోవడమే. మా అమ్మమ్మ అయితే ఇక్కడ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తారు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక పక్కన మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. చాలా మందికి మటన్ కర్రీ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది, త్వరగా ఉడకదని చెప్పి. మటన్ కర్రీ త్వరగా ఉడికిపోవాలంటే ఫస్ట్ మటన్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, పెరుగు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసి ఆ తర్వాత దాన్ని కుక్కర్లో ఒక 5 to 6 whistles వేయించుకుంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది మటన్, చాలా త్వరగా ఉడికిపోతుంది. మా అమ్మమ్మ అయితే మటన్ కర్రీ చాలా ఫాస్ట్గా చేసేస్తారు. ఏంటా టిప్ అంటే ఇలా చెప్పింది, మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను. మటన్ని కుక్కర్లో విజిల్స్ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టుకొని అందులో వేసేసుకొని ఉప్పు, కారం, మసాలా పొడులు వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా మటన్ కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉందో. మా అమ్మమ్మ చాలా బాగా చేస్తారు ఈ కర్రీస్. మేమైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాము. మా అమ్మమ్మ చేసిన ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. టేస్ట్ విషయానికి వస్తే అసలు చెప్పనవసరమే లేదు, చాలా బాగుంటాయి. గారెలు చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటాయి కదా. నాకైతే గారెలు విత్ చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ నాన్ వెజ్ అసలు తినరు కదా, మా అమ్మకి కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి అలాగే పొటాటో ఫ్రై అదే బాగుంది బాగుంది అనుకుంటూ తింటున్నారు. మా అమ్మమ్మ, మా పిన్ని, నేను, అమ్మ అందరం కలిసి తినేసాము. ఇంతకీ మీరు ఈ రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ద్రాక్షపాదు ఉంటుందని. దీనికి మా తాతయ్య ఎప్పటికప్పుడు చివరన సుత్తలు కట్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల చూడండి దీనికి కొత్త చిగురు వచ్చి దాని నుండి పూత వచ్చి ద్రాక్ష పళ్ళు కాస్తాయి. చూసారా ఎలా కాస్తాయో. ఈ ద్రాక్షలు ఇంకా మొగ్గలేదు, ఇప్పుడే గుత్తులు కాసాయి, పచ్చిగానే ఉన్నాయి. పచ్చిగా ఉన్నప్పుడు తింటే సేమ్ ఉసిరికాయలు తిన్నట్టుగానే ఉంటుంది. చాలా పుల్లగా ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. నేనైతే పచ్చిగా ఉన్నప్పుడు కూడా తినేస్తాను, పుల్ల పుల్లగా భలే ఉంటాయి. పులుపు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే నచ్చుతుంది. సేమ్ చిన్న ఉసిరికాయలు తిన్నట్టుగానే అనిపిస్తుంది. పచ్చిగా ఉన్నప్పుడు ద్రాక్ష లోపల గింజలు కూడా ఉండవు కదా. మనం ఎప్పటికప్పుడు పాదులకి ఇలా చివర్లు కట్ చేస్తూ ఉంటే చాలా బాగా కాస్తాయి పండ్లు. చూడండి ఇక్కడ ఒక 2 పండ్లు ముగ్గాయి. మా అమ్మమ్మ వాళ్ళ ద్రాక్ష పండ్లు ముగ్గిన తర్వాత చాలా తీయగా ఉంటాయి. ఫస్ట్ మా అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి ఇచ్చాను. మా అమ్మ కూడా తిని చాలా బాగుందని చెప్పారు. నల్ల ద్రాక్షల్లో కొన్ని కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని కొన్ని పుల్లగా కూడా ఉంటాయి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.